కీడు ఆనాటికి చాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏనాటి దినం గురించి ఆ దినమే ఆలోచన చేస్తుందని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీ ఉద్దేశము నా ఉద్దేశం ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని ప్రణాళికలో మనము ఉన్నతంగా మనం ఆలోచన చేయగలిగినటువంటి వారిగా ఉండాలి. మానవుని జీవితం ఈ లోకంలో ఎటువంటిదనంటే 3 నాళ్ళ ముచ్చటనే. ఎన్ని నాళ్ళ ముచ్చటయ్యా? 3 నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. 3 నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగ లాంటి జీవితం ఏనాడు సమసిపోవును ఎరుగం. నీటి బుడగ లాంటి జీవితం ఏనాడు సమసిపోవును ఎరుగం. 3 నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మనిషికి తన మనసే చెరసాలరా, మమతల మమకారాలు బంధాలురా, వల్లకాటి వరకేరా భవబంధాలు, నీ కల్లానికి చేరవుగా. కల్లానికి చేరవంట. ఆ బంధాలు ఎప్పటి వరకు? వల్లకాటి వరకే, శ్మశానం వరకే, సమాధి వరకే. ఆహా ఆహా ఎప్పుడైనా మానవుని జీవితంలో ఎవరు ఏమనుకున్నప్పటికీ లోకంలో సమాధి వరకు మాత్రమే వారి ప్రయత్నము ప్రయాసము అంతా కూడా. కానీ నిన్ను నన్ను ఈ లోకంలో ఉన్నప్పుడు పోషించి, సంరక్షించి, కాపాడి, దీవించి, ఆశీర్వదించి ఈ లోకం వదిలిపెట్టినప్పుడు పరలోకమందు మనకు నివాస స్థలాన్ని, మీ హృదయములను కలవరపడనీయకుడి, మీ కొరకు నివాస స్థలాన్ని నేను సిద్ధపరచ వెలుచు ఉన్నానని చెప్పి చెప్పబడినట్టుగా మన హృదయాలు మనం కలవరపడనీయకుండగా నిత్య నివాసము కలగజేసేటటువంటి దేవుని వైపు బలవంతులము మనం కావాలి. బలవంతులము మనం కావాలి. అందుకని నా కుమారుడా, నా కుమార్తె, బలవంతులు మీరు కావాలి. దేవుని వాక్యం ఏం చెప్తుంది? బలవంతులు మీరు కావాలి. బలహీనులు కావాలని కోరుకుంటుందా దేవుని వాక్యం? బలవంతులు కావాలంటుందా? బలవంతులు కావాలని కోరుకుంటుంది. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? బలవంతులము కావాలి. 21 అధ్యాయము 4 వచనం, ప్రకటన 21:4.
ఆయన వారి కన్నుల ప్రతి
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణమిక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు.
తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు. మొదటి గతించిపోయెనని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని.
మొదటి సంగతులు గతించిపోయేనని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఏం చేస్తాడంటమ్మా?
బాష్ప బిందువును తుడిచివేయి.
ఏడ్చే వాళ్లకు కన్నీళ్లను తుడిచివేసేవాడు. కన్నీరంతా తుడచివేసి కౌగిలిలో నెమ్మదినిచ్చి ఓదార్చిన నా యేసయ్యా, నీ మేలును మరువలేనయ్యా. మనల్ని ఓదార్చేవాడు దేవుడై ఉంటున్నాడు, మనల్ని ఆదరించేవాడు దేవుడై ఉంటున్నాడు, మనకు ఆశ్రయాన్ని కలిగించేవాడు దేవుడై ఉంటున్నాడు, మన పాపములను విమోచింపజేయగలిగినటువంటి వాడు దేవుడై ఉంటున్నాడు. మనం ఎందుకు చింత చేయాలి? ఎందుకు బాధపడాలి? మన బాష్ప బిందువులు తుడచగలిగినటువంటి దేవుడు మన పక్షంగా ఉండగా మనం ఎందుకు భయపడాలి? భయపడవద్దు దయచేసి. ఆయన కృప చేత బలవంతులం కావాలి తప్ప బలహీనులం ఎప్పుడు మనం కాకూడదు. లూకా సువార్త 2వ అధ్యాయము 40 వచనం చూద్దాం.
బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు
బాలుడు బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు, బాలుడు జ్ఞానంతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను.
ఎదిగి బలము పొందుచుండెను. ఎదిగి బలము పొందుచుండెను. దేవుని దయ ఆయన మీద ఉండెను.
దేవుని దయ ఆయన మీద ఉండెను. బాలుడు ఎట్లా పెరగాలి? జ్ఞానంతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను. దేవుని దయ ఆయన మీద ఉండెను. ఇప్పుడు మనము దేవుని దయ మన మీద ఉండాలంటే ఏముండాలి మన దగ్గర? దేవుని జ్ఞానం మనలో ఉండాలి, దేవుని వాక్యం మనలో ఉండాలి, దేవుని భయం మనలో ఉండాలి, దేవుని భక్తి మనలో ఉండాలి. ఎప్పుడైతే ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరం తరతరములకు ఉండునని లూకా 1:50లో సెలవిచ్చినట్టుగా మనం మన జీవితంలో మనం ఆయనకు భయపడుతూనే మన జీవితాలను ఆయన ముందర మనం పెట్టేటటువంటి వారిగా ఉండాలి. కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనాన్ని చూద్దాం. 2వ కొరింథీ.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా,
కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండియు
ఆయన ధనవంతుడై ఉండి
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
ఏమైందమ్మా?
దరిద్రుడాయెను మన నిమిత్తము.
ఎందుకొరకు అయ్యిండు? యేసుప్రభు వారు ఏమన్నా బాగా చేసిండమ్మా? ఎవరితో అప్పు తీసుకున్నాడా? ఎవరికైనా ఏమి ఎందుకొరకు దరిద్రుడయ్యిండు? ఏమన్నా ఎందుకొరకు అయ్యిండు?
మన కొరకే. నీ కోసమే, నా కోసమే, ఆ మరణ పాత్ర మన పాప ఫలితమే. నీ కోసము నా కోసం మాత్రమే ఆయన దరిద్రుడిగా మారాడు. ఎందుకు దరిద్రుడిగా మారాడు అని అంటే, మన నిమిత్తము పరమందు ఉండాల్సినటువంటి దేవుని కుమారుడు భూమికి వచ్చి దరిద్రుడిగా మనతో జీవించి ఉంటున్నాడు. దరిద్రుడిగా మారిండు అని చెప్పి దేవుని వాక్యం సెలవివ్వబడుతుంది. అనేకులు కొరడాతో కొడుతూ ఉంటే మౌనంగా ఉన్నాడు. అనేకులు ముఖం మీద ఉమ్మి వేస్తుంటే మౌనంగా ఉన్నాడు. అనేకులు బల్లెంతో పొడుస్తుంటే మౌనంగా ఉన్నాడు. రక్తము చిందుతూ ఉంటే మౌనంగా ఉన్నాడు. ముళ్ళ కిరీటాన్ని ధరించి ఇట్లే లోపలికి ఒత్తుతూ ఉంటే అలాగనే మౌనంగా ఉన్నాడు. కాళ్లకు చేతులకు మేకులు కొడుతూ ఉంటే మౌనంగా ఉన్నాడు. దరిద్రుడిగా మారాడు నీ కొరకు, నా కొరకు. మనం ఎప్పుడైనా ఆలోచన చేయగలుగుతామా? దేవుని మాటల్ని మనం గుర్తు చేసుకోగలుగుతామా? దేవునిలో ఉన్నటువంటి గొప్ప మాధుర్యాన్ని మనం ఎప్పుడైనా ఆస్వాదిస్తూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలన చేసుకునేటటువంటి ప్రియ సహోదరి సహోదరులుగా మనము ముందుకు ఉండాలి. అందుకనే ఈ వాక్యంలో ఏమంటే, మీ కొరకు దరిద్రుడుగా ఆయన మారెను. చూడండి, మన కొరకు ఆయన దరిద్రుడుగా మారిండు. 12వ అధ్యాయం, 2వ కొరింథీ 12వ అధ్యాయం 9వ వచనం.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషంగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయ పడుదును. మన బలహీనతల యందే మనం ఏం చేయాలి? సంతోష పడాలి. అంటే ఏ బలహీనత? పౌలు గారు ఒక విషయాన్ని అడిగారు. ఏమిటి అంటే, ఆయనకు ఒక ముళ్ళు ఉంది. ఆ ముళ్ళును తీసివేయాలని చెప్పి దేవునికి మొరపెట్టాడు, ప్రార్థన చేశాడు. అది దైవ చిత్తం లేని ప్రార్థనగా దేవుని వాక్యంలో నిలువబడి ఉంటున్నది. శ్రమపడిన వారికి వాగ్దానాలు ఇవ్వబడి ఉంటున్నాయి. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుతున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయ పడుదును, అతిశయ పడుదును. ఎందుకు అనంటే మనం క్రీస్తు యేసునందు బలవంతులము ఎప్పుడైతే కావాలని కోరుకుంటామో అప్పుడే దేవుని కృప మన మీద విస్తారముగా ఉంటది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం.
అయితే మనలో
అయితే మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇవ్వబడెను.
అనుగ్రహించు వరము పరిమాణము చొప్పున కృప ఇయ్యబడి
మనందరికి కూడా వారి వారి పరిమాణం చొప్పున కృప ఇవ్వబడి ఉంటున్నది. దాన్ని మనం గ్రహించుకొని ముందుకు నడుస్తున్నటువంటి వారిగా ఉండాలి. తిమోతి రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం. నా కుమారుడా, క్రీస్తు యేసు నందున్న కృప చేత బలవంతుడవు కమ్ము.
కమ్ము.
నేటి దినాన మనం నేర్చుకున్న అంశం కూడా ఇదే. ఎందుకు అని అంటే మనం బలహీనులుగా ఉంటూ ఉన్నాం, అభద్ర భావంతో ఉంటున్నాం. ఏమో విశ్వాసం అంటే ఏమో, పరలోకం అంటే ఏమో, పరదేశం అంటే ఏమో. మీరు చర్చికి వెళ్తున్నారమ్మా, మీ పిల్లలు అయ్యిండ్రా అని ప్రశ్నించేటోళ్ళు ఉంటారు. అమ్మా మీరు చర్చికి వెళ్తున్నారమ్మా, మీ దరిద్రం పోయిందా అనే వాళ్ళు ఉంటారు. అమ్మా మీరు చర్చికి వెళ్తున్నారు, మీకే ఎందుకు అనారోగ్యాలు వస్తున్నవి అనే వాళ్ళు ఉంటారు. ఎన్నో సమస్యల నుంచి మనల్ని ప్రశ్నించే వాళ్ళు, లోకంలో ఎత్తి చూపే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎవరు బలహీనులుగా ఉంటే వాళ్ళను వాళ్ళ అభద్ర భావంలో పడివేస్తారు. అపవాది ఎవరిని మిరింగుదునా అని చూస్తూ ఉంటది. కాబట్టి మనము అపవాదికి చోటు ఇవ్వకుండగా, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృప చేత బలవంతుడవు కమ్ము.
కమ్ము.
నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన మనుషులకు అప్పగించుము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. మరి మనం ఏం చేయాలి? పవిత్ర బలవంతులము కావాలి. ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా దేవునితో ఎట్లుండాలి? మనము బలవంతులుగా ఉండాలి. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామం వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిపూర్ణమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నా. ప్రతి అక్కర్లో అవసరతలో మీ సన్నిధి ముందుంచి మాకు సహాయం చేసిన విధానం బట్టి మీకు వందనాలు. మాట చేత, క్రియ చేత, నడక చేత, చూపు చేత, లోకాశల చేత, నేత్రాశల చేతనైనా మేము మా జీవితంలో పడిపోయిన ప్రతి స్థితి నుండి దయతో కనికరించి క్షమించమని ప్రార్థన చేస్తున్నాం. బలహీనులుగా మేము ఉండకుండా బలవంతుని కావాలని చెప్పి నాయన మీ వాక్యం మాకు హెచ్చరిక చేస్తూ ఉంటుంది. క్రీస్తు యేసునందున్న కృపచేత మీరు బలవంతులు కావాల్సిందిగా దేవుని వాక్యం మాకు తెలియపరచబడుతుంది. ఆ యొక్క వాక్యాన్ని మా హృదయంలో భద్రపరచుకొని నాయనా నా జీవితంలో మా జీవితంలో బలపరచబడి బలవంతులుగా నిలవబడడానికి, అపవాదిని ఎదిరించడానికి సర్వాంగ కవచాన్ని ధరించుకున్నటువంటి వారుగా, అపవాదికి చోటు ఇవ్వకుండా ఉండడానికి మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. సంఘానికి వచ్చినటువంటి ప్రతి కుమారుని, కుమార్తెను, పెద్దలను, చిన్నలను, యవనులను, నాయనా, భోజనం నిమిత్తం సహాయపడుతున్న హస్తాలను, భోజనం సిద్ధపరుస్తున్నటువంటి వారిని సమస్తమునైనా మీరు దీవించి ఆశీర్వదించండి. అలాగనే పరిచర్య నిమిత్తం సహాయపడుతున్న ప్రతి హస్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని వారి వారి అక్కర్ల అవసరతలు, వారు చేస్తున్న పరిచర్యను తగిన కాలమందు పంట కోయడానికి మీరు నూరంతలుగా ఆశీర్వదించమని. అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినైనా, మీ అందునైనా సంఘమును, అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యం వింటున్నటువంటి ప్రతి కుటుంబాన్ని బలవంతులుగా మీరు దీవించమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణ రక్షకుడు, మాకై శ్రమ పొంది, మరణం పొంది, సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.